వెల్కమ్ టు టీవీ ముందుగా చూద్దాం ఇందిరమ్మైలు మంజూరు చేసేందుకు లంచం డిమాండ్ చేసిన పంచాయతీ సెక్రటరీ అధిష్టానంపై పలువురు కాంగ్రెస్ నేతల అసంతృప్తి అయోధ్య రామాలయంలో ధ్వజారోహణం తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట కార్యదర్శి రమేష్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ హాబీ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన రేవంత్ సర్కార్ బీసీలకు రిజర్వేషన్ కల్పించకుండా డ్రామా ఆడుతున్నారు తెలంగాణ రాష్ట ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి మభ్యపెడుతూ స్థానిక ఎన్నికల్లో ప్రజలను మోసం చేస్తున్నారు ఇక రేవంత్ సర్కార్ కు వ్యతిరేకంగా తెలంగాణ బంద్ కు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తీర్మార్ మల్లన్న పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలోని మునిపల్లి మండలం బుదేరా ఎక్స్ రోడ్డులో ఈ రోజు నిరసన కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ యాదవ్ మాట్లాడుతూ జీవో ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి బీసీ ప్రజలను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం జీవో ప్రకారమా అసలు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలే కాదని బీసీ ప్రజలు ఇది గమనించి సర్పంచ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో దయచేసి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టొద్దని ఈ పార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ అమలు చేసేదాకా తెలంగాణ రాష్ట్రంలో నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని నెలబై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు బీసీ మంత్రులు ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి అని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు ధర్నా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో టీఆర్పీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు

రాష్ట్ర అధ్యక్షుడు తిన వల్ల పిల్ల మేరకు ఏదైతే ఉందో మరి బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మరి హైకోర్టులో ఇంతకుముందు మరి విజయో అదే జీవన నెంబర్ నైన్ పేరు తీసుకొచ్చి ఈరోజు మరి స్థానికంగా ఎంపీసీ కానీ జస్టీస్ కానీ బీసీ అయితే అయితే అవుతా అని చెప్పి ఈరోజు అడ్డుకోవడం జరిగింది ఎందుకంటే వాళ్ళే చేయిస్తారు వాళ్ళే చేయిస్తారు ఈ దేవంతి వెంటనే రాజీనామా చేయాలి అలాగే బీసీ ముఖ్యమంత్రి కూడా ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా రాజీనామా చేయాలి ఎందుకంటే ఎక్కువ శాతం బీసీలు కావాలి మన బీసీలకు కావాలి ఎందుకంటే మనల్ని ఎంపీసీ కావాలి సర్పంచ్లు కావాలి మన ముఖ్యమంత్రి కావాలి ఎందుకంటే ఈరోజు మీడియా చూసుకునే వాళ్ళు ఉన్నది మన ఇండస్ట్రీ చేసుకునే వాళ్ళు ఉన్నది మన పొలికల్ వాళ్ళే ఉన్నారు అన్నింటి వాళ్ళే ఉన్నారు మన బీసీలు ఎందుకు కాకూడదు బీసీలు ఎంత ఎందుకు కావద్దు సర్పంచ్ ఎంపీలు కావద్దు ఎంపీ కావుద్ది ఈరోజు బీసీ కల్పించాలి ఈరోజు జిల్లా రాజ్యాప్తంగా ఎక్కడ అక్కడ ఎక్కడెక్కడ చూస్తున్నాము ఇక్కడ మందులు ఏర్పాటు చేస్తున్నాము వెంటనే

మెటాఫండ్ అనే యాప్ తయారు చేసి లక్ష పెడితే మూడు లక్షలు వస్తాయని అమాయక ప్రజలు నమ్మించి లక్షల కొద్ది వసూలు చేసి మోసం చేసిన కేసులో ముగ్గురు నిందితులను జగిత్యాల పోలీసులు అరెస్టు చేశారు నిన్న తిరుపతి రెడ్డి రాజు అనే వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించగా ప్రధాన నిందితుడైన జగిత్యాల పట్టణంలో ఫోటోగ్రాఫర్గా ఉన్న కస్తూరి రాకేష్ ను ఈ రోజు అరెస్టు చేశారు ల్యాప్టాప్ నుంచి ల్యాప్టాప్ పాస్పోర్ట్ బ్యాంక్ అకౌంట్ ఏటీఎం కార్డును స్వాధీనం చేసుకున్నారు జగిత్యాలలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి జగిత్యాల ఎస్పీ అశోక్ కుమార్ వివరాలు వెల్లడించారు గుడ్ ఈవెనింగ్ వాన్ గుడ్ సో మనకి కొడిమియాలీ జిఎస్ లిమిట్లో ఒకటి మెటాఫ్ ఫండ్ ప్రో లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్రీ టైమ్ లాభం వస్తుంది దీని మీద ఒకటి కేజ్ అయింది దిస్ కేసెస్ फोर ट्वीट ऐपीसी के अंडा प्रोटेक्षा आफ डिपाजिटर आफ फैनाशिस्टाब्लीक्ट नई नय्टी नई अंत स्री अड फोर आफ् प्रईज मनी सर्क्युशन स्कीम बैनिंग ऐक्ट नयी से सी एट विम्स अक्यूज ए फोर एंड ए फाइव की इरव वाली इधर की अरेस्ट ए फोर मन की सिंग रेड तिरपति रेड अंड ए फाइव వీరభతిని రాజు ఇద్దరికి అరెస్ట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెటా ఫ్రంట్ మెటా ఫండ్ ప్రోలో ఏజెంట్గా పని చేస్తూ వ్యక్టల్ ద్వారా మెటా ఫ్రంట్లో ఇన్ ఇన్వెస్ట్మెంట్ చేపిస్తున్నారు సో ఇంకా మనకి ఇన్వెస్టిగేషన్లో ఒకటి ఇది ఒకటి ఎమ్ఎల్ఎం ఫ్రాడ్ ఉంది అది తెలిసింది ఈ ఎంఎల్ఎం స్కీమ్ మీద చాలామంది ఉన్నారు ఒకటి ఇది హెరార్కీ సిస్టమ్ ఉంది సో చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు దీంట్లో భాగంగా మనకి ఇంకా ఒకటి కస్తూరి రాకేష్ త్రీ కూడా చాలామందితో లాభ అధిక లాభాలు వస్తాయి అని ఆశ చూపి మెటా ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేపించారు తర్వాత ఈ మెటా ఫండ్ ప్రో యాప్ క్లోజ్ అయినా తర్వాత చాలామంది మన దగ్గర వచ్చారు అండ్ ఈ బాధితులు కూడా మన దగ్గర వచ్చారు ఈ ఇంకా ఈ రాకేష్ ఇంటర్గేషన్లో మనకు ఇంకా కొంతమంది పేరు తెలిసింది అండ్ రాకేష్ ద్వారా ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్ చేపించిన డబ్బులు అరౌండ్ ఒక కోటి వరకు ఉన్నాయి అండ్ దీంట్లో ఈ హెరార్కీ సిస్టంలో కొంతమంది కరీంనగర్ రూరల్ కేసులో ఉన్న అయింది కేసులో దీంట్లో కూడా అరెస్ట్ అయ్యారు ఇంకా కొంతమంది స్కాండెడ్ ఉన్నారు అది ఇన్వెస్టిగేషన్ అప్పుడు ప్రోగ్రెస్లో ఉంది అండ్ అది ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్ వస్తాయి ఆ తర్వాత మనం పూర్తిగా చెప్తాం అండ్ ప్రజలతోనే మనకి మన ద్వారా ఒకటే వినప్తి మీరు కూడా మీడియా తర తరఫు నుంచి కూడా ఈ ఇట్లాంటి స్కీమ్ మీద ఎవరు నమ్మకం పట్టు పెట్టకండి ఎందుకంటే ఈ త్రీ టైమ్స్ లాభం వస్తాయి ఫోర్ టైమ్ లాభం వస్తాయి ఈ టైప్ ఆఫ్ స్కీమ్స్ ఇది మోసం చేయడానికే ఉంటుంది అండ్ దీని మీద మీ తరఫు నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తే చాలా మనకి కూడా కోఆపరేట్ అవుతాయి మనం కూడా మన సోషల్ మీడియాలో కానీ మన పబ్లిక్ ఇంట్రెక్స్ట్ మంజూరు చేసేందుకు లంచం డిమాండ్ చేశారు పంచాయతీ సెక్రటరీ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మధురానగర్ గ్రామంలో లబ్ధిదారుడి ఇంద్రమైలు ఫైల్ ను ప్రాసెస్ చేసేందుకు పదివేల రూపాయలు డిమాండ్ చేశారు పంచాయతీ కార్యదర్శి అనిల్ ఇక బాధితుడి ఫిర్యాదు మేరకు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ పొందిన రోజు కారులో కూర్చోబెట్టి రిటైర్మెంట్ డబ్బుల ఇచ్చి పంపాలని కేసీఆర్ అన్నాడు కానీ ఈ కాంగ్రెస్ పాలనలో రెండేళ్లైనా ఉద్యోగాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందలేకపోతున్నారని బీజేపీ ఎంపీ ఇటీల రాజేందర్ అన్నారు ఏ రిటైర్డ్ ఉద్యోగినైతే రిటైర్మెంట్ రోజే కార్లో కూర్చోబెట్టి చెక్కులు అప్పజెప్పి ఇంటికాడ సన్మానం చేసి పంపాలని చెప్పి రిటైర్డ్ రిటైర్డ్ చూసావా సంవత్సరమైన రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తలేవు కొద్ది మంది ఏమో కమిషన్ ఇచ్చి తెచ్చుకుంటున్నారు కొద్దిమందేమో కోర్టుకు పోయి తెచ్చుకుంటున్నారు గా దుస్తుంది అలా ఏమన్నంటే వాడు రాజేసిండు వీళ్ళు చేసిండు దివాళు తీసి ఇది కాదు కదా నువ్వు వచ్చినప్పుడు తెలియదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద మీరే కదా శాసనసభలో మాట్లాడింది అనేక సంద మాట్లాడింది మీరు తెలిసే కదా మీరు హామీలు ఇచ్చింది నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేదు ఇవాళ నీ ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడతలేరు అరవై ఆరు ఆమెల గురించి ఎవరు మాట్లాడతలేరు ఇవాళ మ్యానుఫెస్టర్ గురించి ఎవరు మాట్లాడతలేరు మాట్లాడుతున్న వల్ల ఉన్నదాన్ని అని ఇవ్వండి బాబు అంటున్నారు వాళ్ళు పాపం ఉన్నదాన్ని దండం పెడతాం ఉన్న పెన్షన్ టైంకి ఏమంటున్నారు ఇది దుస్థితి కుటుంబ కలహాల విషయమై తల్లితో గొడవ తల్లిని కొట్టిన వీడియో సోషల్ మీడియాలో చెక్కర్లు కొట్టడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్న సంఘటన బీబీ నగర్ లో చోటు చేసుకుంది ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఉప్పల్కు చెందిన బీజేపీ నాయకుడు రేవల్లి రాజు కురమ గత పదిహేను రోజుల క్రితం తన తల్లి లక్ష్మితో గొడవ జరిగింది ఆ గొడవలో తల్లిని కొడుతున్న వీడియోస్ బంధువులు సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేయడంతో మనస్తాపానికి గురైన రేవల్లి రాజు నిన్న ఉదయం ఇంట్లో సెల్ఫీ వీడియో తీసుకుని అమ్మని ఎందుకు కొట్టాల్సి వచ్చిందని వివరిస్తూ నా పరువు తీస్తూ వీడియో వైరల్ చేయడంతో నేను మానసికంగా క్షోభకు గురైన ఆవేదన వ్యక్తం చేస్తూ సెల్ఫీ వీడియో తీసి ఫోన్ ఇంట్లో పెట్టి బీబీ నగర్ పెద్ద చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారు ఇక నిన్న మధ్యాహ్నం ఆత్మహత్య చేసుకున్నాడు రాజు రాత్రైనా ఇంటికి రాకపోవడంతో ఫోన్ కలవకపోవడంతో ఆందోళన చెందారు కుటుంబ సభ్యులు ఇంట్లో రాజు వస్తువులు వెతుకుతున్న సమయంలో రాజు మొబైల్ ఫోన్ గుర్తించి కొడుకు తండ్రి సెల్ఫీ వీడియోను చూసి తల్లికి చెప్పి రాజు ఆత్మహత్య చేసుకున్నాడని బీబీనగర్ పోలీసులను సంప్రదించారు ఇంట్లో జరిగిన గొడవను మా పిన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసిందని మృతుడి కొడుకు ఆరోపించాడు బీబీ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని జిల్లా ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు జిల్లా ఆసుపత్రి ప్రాంగణంలో భాష భార్య కుటుంబ సభ్యుల రోధరణతో విషాద ఛాయలు ఎలుపుకున్నాయి గతంలో డబ్బుల కోసం చాలాసార్లు నాతో గొడవ చేస్తున్నాడంటూ తల్లి లక్ష్మి రాజు సీనియర్ సిటిజన్ ఫోరంలో కేసు నమోదు చేసినట్లు తల్లి లక్ష్మి తెలిపారు రాజు తెలంగాణ ఉప్పల్ తెలంగాణ ఉప్పల్లా విజయపూరి కాలనీ సాయిబాబా టెంపుల్ ను ఉంటాడు ఆపోజిట్ రోడ్ నెంబర్ వన్ గాలి ఉంటుంది మంచి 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 వ్యక్తి అంకుల్ ఆయన ఎప్పుడు నాకు నదుటి ఉంటుండే నన్ను ఎప్పుడు నన్ను ధైర్యం తెగిస్తుండే ఇప్పుడు ధైర్యం తీసేట్లో ఎవరు లేరు డాడీ మా నాని ఇంకా మా డాడీకి లొలీలు అయినాయి డాడీ ఇంకా నానికి లొలీలు అయినాయి ఆస్తి వాళ్ళ లొల్లి అయ్యింది అయితే ఆస్తి లేదని చచ్చిపోయింది అంజన్ కుమార్ యాదవ్ ను బుజ్జగించడానికి వెళ్లడంపై మండిపడ్డారు అలిగిన ఔట్ డేటెడ్ నేతను బుజ్జగించడానికి అధిష్టానమే నేరుగా వెళ్లడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు నేతను బుజ్జగించుకుంటూ వెళ్తే పార్టీ ఇబ్బంది పాలవుతుందని పలువురు నేతలు వ్యక్తపరుస్తున్నారు గతంలోనూ కేబినెట్ లో చోటు దక్కకపోవడంతో పలువురు నేతలు కాస్త అసంతృప్తి చెందారు ఆ సమయంలో కూడా బుజ్జగింపులు చేశారు ఖార్గే బుజ్జగించుకుంటూ వెళ్తే చిన్న చిన్న నేతలు కూడా ఇదే నేర్చుకుంటారని అధిష్టానంపై మండిపడుతున్నారు పలువురు కాంగ్రెస్ నేతలు ఎప్పుడు అంజన్ కుమార్ యాదవ్ మీరు అంటురు కదా ఓడిపోయారు అంజన్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఓడిపోలే అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిరు ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి మీరందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధన ఉంటుంది కదా ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఇంబడి లేకుండే ఇప్పుడు అన్ని వర్గాలు మా ఇంబడి వచ్చినాయి ఇప్పుడు ఇస్తే చెప్తే నాకు వస్తుండే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే ఏదైనా అవుతుంది కదా అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం పూర్తయింది దీంతో ప్రధాని మోదీ సారథ్యంలో నవంబర్ ఇరవై ఐదున అయోధ్య ప్రధాన ఆలయంపై జెండాను ఎగరవేసి ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు ఈ క్రమంలో శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ మోదీకి ఆహ్వానం పంపింది ఈ వేడుకలు రామాలయ నిర్మాణాన్ని పూర్తి చేసినట్టు చెబుతాయని అర్చకులు తెలిపారు ఈ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నట్లు పేర్కొన్నారు ఎన్నికల హామీ ఇచ్చే ముందు ఆలోచించి హామీలు ఇవ్వాలని రాజ్యాంగ శ్రవణం చేసే హక్కు పార్లమెంట్లకు ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వాలకు కాదని ఈ విషయం తెలిసి కూడా ప్రజలు మోసం చేయాలని చూసిన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ విషయంలో అభాసు పాలైందే మల్కజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలో మీడియా సమావేశంలో పాల్గొన్న ఈటెల తెలంగాణ ప్రభుత్వంపై నిప్పులు జరిగారు కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ అని ఆ పార్టీకి అన్ని అవగాహన ఉండే ప్రజలను మోసం చేయాలని చూసిందని ఈజీఓలు నిలవదని మొదటి నుంచి నిపుణులు చెబుతున్నా వినకుండా జీవో తెచ్చిందని ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు గత ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి తెలిసి అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కనీసం సర్పంచ్లకు పాత బకాయిలు సోర్సింగ్ ఉద్యోగులకు పెండింగ్ జీతాలు ఇవ్వాలని పరిస్థితిలో ఉందని స్థానిక ఎన్నికలలోపు పెండింగ్ బిల్లులు జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తన వెన్నంటే ఉన్న నాయకులకు బీజేపీ తరపున బీజేపీ తరఫున బీ ఫామ్ ఇచ్చి గెలిపించుకుంటారని ధీమా వ్యక్తం చేశారు నర్థింగ్ బట్ స్టేట్ ఆఫ్ వీకర్ సెక్షన్స్ ఎనభై ఐదు శాతం మంది వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి తెలంగాణ ఈ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం మీరు ఏ కామెరెడ్డి డిక్లరేషన్లో బాగా ఇస్తానారో మంచిది అమలు చేయమని చెప్పి కోరిడం భాజప్తా అసెంబ్లీలో కౌన్సిల్లో మద్దతు కూడా ఇచ్చినాం మేము కాంగ్రెస్ పార్టీకి నిజాయితీ లేక చిత్తశుద్ధి లేక కమిట్మెంట్ లేక ఇవాళ చేతులు ఎత్తేసింది అబాస్ పాలైపోయింది ఇవాళ ప్రజాక్షేత్రంలో రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ కొత్త ప్రాంతీయ పార్టీ కాదు అది కొత్త నాయకుడు కూడా కాడు ఆయన యాభై ఏళ్ళు దేశాన్ని పాలించిన పార్టీ ఒక యాభై ఏళ్ళు రాష్ట్రాన్ని పాలించిన పార్టీ ఇంత పేలవంగా ఇంత అనాలోచితంగా ఇంత మూర్ఖంగా ఇలా వివరిస్తారని చెప్పి ఎవరు అనుకోలే మోసం చేసే వాళ్ళకే ఇష్టపడతారు మోసం చేస్తేనే ప్రజలు నమ్ముతారు ఫిలాసఫీ కలిగిన వాడు కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలు మోసం చేసిండు వంచిండు ఈ పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీది కూడా నేను ఇదే కమలాపూర్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పిన నేను నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పకుండా అమలు కావాలి మా సపోర్ట్ ఏం కావాలన్నా మీకు చేస్తామని చెప్పడం గవర్నర్ గారు ఆపడానికి కానీ రాష్ట్రపతి గారు ఆపడానికి కానీ ఏం లేదు తప్పకుండా మేము మద్దతిస్తామని చెప్పడం కానీ జ్ఞానం ఉండాలి అవగాహన ఉండాలి మరి ఏం సలహాలు ఇచ్చింద్రు ఎవరి స్థలాలు పాటించో వాళ్ళకు అర్థం కావాలి దేశంలో రాజ్యాంగ పరిరక్షకులు రాష్ట్రపతి గారు రాష్ట్రంలో రాజ్యాంగ పరిరక్షకులు గవర్నర్ గారు మీరు ఏ జీవో వచ్చినా కూడా అంతిమంగా గవర్నర్ పేరినే వస్తుంది మీరు ఫ్రెండ్ చూడండి మీరు ఏ జీవో వచ్చి జీవో వచ్చినా కూడా ఏంటంటే రాజముద్ర కేంద్రంలో రాష్ట్రపతి పేరు మీదనే వస్తుంది బీసీ రిజర్వేషన్ల అంశం ఇది రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు ఇది ఇది రాజ్యాంగానికి సంబంధించిన రాజ్యాంగ సవరణకు సంబంధించిన ఆ రాజ్యాంగ సవరణ బాధ్యత హక్కు పార్లమెంట్కు ఉంటుంది తప్ప శాసనసభలకు ఉండదు డ్రామా ఢిల్లీలో జంతన్ మంతర్లో ధర్నా చేసినప్పుడు అర్థం కావాలి చాలా మందికి ఎందుకో ధైర్యం చేయలేకపోయింది ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి నలభై రెండు శాతం అమలు చేసే సత్తానే ఉండి ఉంటే ఎందుకు జంట మంత దగ్గర దర్నా పోయింది అనేది అర్థం కావాల్సి ఉండాలి షెడ్యూల్ వచ్చిన తర్వాత మంత్రులు స్వయంగా మాట్లాడిండు ఏ పార్టీ వాళ్ళు కూడా మీరు కోర్టుకు వెళ్ళకండి మాకు సహకరించే ప్రయత్నం చేయండి సహకరించాల్సింది పార్టీలు కాదు సహకరించాల్సింది వ్యక్తులు కాదు సహకరించవలసింది రాజ్యాంగ బద్ధంగా ఉందా లేదా అనేది అది కావాలి ఒక మంత్రి గారేమో మేము కోర్టు తీర్పు వెలువడిన తర్వాతనే నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పిండు జడ్జిమెంట్ రాలేదు తీర్పు రాకముందే ఆదరాబాద్లో నిన్న పొద్దున నామినేషన్ల ప్రక్రియ అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకున్నారు దాంతో ఎంత అభాస పాలేదో దాన్ని బట్టి అర్థం కావాలి నాయకులు కూడా ఉన్నారో మనకు అనేక మంది న్యాయ జస్టిస్ ఈశ్వర్య గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు వెనుకటి రోజు కాదు ఎడ్డి తెలంగాణ కాదు ఇది గుడ్డి తెలంగాణ కాదు ఇది ఇవాళ ప్రతి ఇంట్లో గుడిసెల్లో కూడా చదువుకున్న పిల్లలరు రాజ్యాంగం పట్టినంత అవగాహన ఉంది చట్టం పట్టింత అవగాహన ఉంది మీరు ఈ పనిచేయద్దని చెప్పి చెప్పింది ఈ వాదన పసలేని వాదన జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కలిగినటువంటి రెండే రెండు ఒకటి ట్రైబల్స్ వాళ్ళు డెబ్బై శాతం డెబ్బై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే తొంభై శాతం అంటే తొంభై శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ లో అక్కడ తొంభై శాతం అంటే తొంభై శాతం ఎస్టీ రిజర్వేషన్ ఉన్నాయి రాజ్యాంగం కల్పించిన హక్కు అది ఇవాళ దేశవ్యాప్తంగా ఇవాళ ఏ బిడ్డలు అయితే ఉన్నారో షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలి ఈరోజు ఈ నలభై రెండు శాతం ఇవ్వొచ్చు అని చెప్పి మూర్ఖంగా మీరైతే వివరించిండ్రు ఇప్పటికైనా చెంపలేసుకొని ప్రజలకు క్షమాపని చెప్పి వెంటనే వెంటనే మీరు ఎన్నికలు జరిపించాలని చెప్పి కోరుతున్నాం మేము మీకు తెలుసు ఇవాళ ప్రభుత్వం అంటే కేవలం శాసనసభలు పార్లమెంట్లే కాదు గాంధీ గారు ప్రవచించిండు గ్రామ స్వరాజ్యం అని చెప్పి గ్రామ స్వరాజ్యం వర్ధిల్లాలంటే గ్రామ సచివాలయం మండల సచివాలయం జిల్లా పరిషత్ శాఖ జరగాలి బీహార్లో బీహార్లో మా ప్రభుత్వమే ఉంది కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది కానీ బీహార్లో లో రిజర్వేషన్లు కొట్టేసింది కోర్టు ఏం చేయలేకపోయినా మేము అప్పటికి నీ పార్టీ అధికారం ఉన్నా నువ్వు చేయలేవు కానీ బ్లఫ్ చేసే ప్రయత్నం చేసినావు మోసం చేసే ప్రయత్నం చేసినావు ప్రజలు గోల్మాల్ చేసే ప్రయత్నం చేసినావు తప్ప ఇంకోటి కాదు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మోసం చేయకుండా దగా చేయకుండా నలభై రెండు శాతంతో బీసీఎల్ రిజర్వేషన్లతో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు ఒకటి కాంగ్రెస్ పార్టీ పది సంవత్సర కాలంలో సదుగుల పడ్డ పార్టీ ఇక రాదనుకున్న పార్టీ ఇవాళ నీ గొప్పతనంతో గెలవలే ఇలాంటి వర్గాలన్నీ కూడా పట్టుబట్టి నీ కోటేస్తే గెలిచింది మీరు మాట్లాడిన వీడియో ఎస్ మా మోడీ గారు దేశం మొత్తం మీద చరిత్ర డెబ్బై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో మోడీ గారి పరిపాలన పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఈ పన్నెండు సంవత్సరాలు నడుతుంది ఇరవై ఏడు శాతం బీసీ మంత్రులు ఉన్న ఏకైక క్యాబినెట్ ఇవాళ మోడీ గారి క్యాబినెట్ టూ థౌజండ్ ఫోర్టీన్ టు నైన్టీన్ నైన్టీన్ ఇవాళ ట్వంటీ ఫోర్ టు ఇవాళ కూడా అంతమంది ఒక చెక్ చేసుకో నేను మళ్ళీ చెప్తున్నా ఈ దేశానికి మొట్టమొదటిసారిగా ఒక ఓబీసీ ప్రధానమంత్రిని అందించిన చరిత్ర భారతీయ జనతా పార్టీది కాదని దమ్మకి అందా రమ్మని చెప్పు ఇరవై ఐదు ఏళ్ళ ఇక్కడ ఇవాళ కొత్తగా రాలే నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న అన్ని వేలల్లో అన్ని ఎన్నికలలో ఇక్కడ గెలిచిన మేమే అప్పుడు బీజేపీకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఎన్నికలు జరగబోతున్నాయి డెఫినెట్గా మా ఇరవై ఐదేళ్ళుగా మాతో ఉన్న కార్యకర్తలు నాయకులు అనేక మంది నువ్వు కలపడతాయి కదా సముద్రంలో ఎక్కుంటాం మేము ఎవరుకుండే ఇంత బలగం ఇంత బలం ఎవరుకుండది ఇలా ప్రజలు ఏడుస్తున్నారు బిడ్డ నువ్వు దూరం అయిపోయి మాకు అన్యాయం అయింది బిడ్డ అని చెప్పి కన్నీళ్ళు పెడుతున్నారు ఇలా మా బాధ్యత ఇవాళ మళ్ళీ మా బెంగటిలిన మా హుజరాబాద్ ప్రజానికానికి రేపు సర్పంచ్లుగా ఎంపీటీసీలుగా రేపు ఎంపీపీలుగా జెడ్పీలుగా గెలిపి గెలిపించుకుంటారు వాళ్ళు తప్పకుండా వాళ్ళ కాళ్ళకు మళ్ళీ పని పిక్క సర్వీసులు తప్పకుండా చేస్తాం వంద శాతం ఇస్తాం మీ మీకు ఎవరిస్తారా వాటి మీకు ఎవరిస్తారా ఇక్కడ నేను లీడర్లు ఇరవై ఐదు నుంచి లీడర్లే ఇక్కడ ఎందుకంటే ఇరవై ఐదు నుంచి లీడర్లు గుర్తుపెట్టుకో మరొకసారి ఇందిరమ్మైలు మంజూరు చేసేందుకు లంచం డిమాండ్ చేసిన పంచాయతీ సెక్రటరీ అధిష్టానంపై పలువురు కాంగ్రెస్ నేతల అసంతృప్తి అయోధ్య రామాలయంలో ధ్వజారోహణ ఇవి వాళ్ళు బుల్టెన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ శ్రావ్య టీవీ